vinayaka chavithi హడావిడి.
బాబు యూత్ కుర్రోళ్ళు ఎక్కడున్నా రెడీ అయిపోయి మన స్పాట్కి వచ్చేయండి. దేనికైనా అంత అర్జెంటుగా రెడీ అయిపోయి వచ్చేమన్నా? ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా వినాయకుడిని నిలబెడేద్దాం రా. పంతులు గారు ఈరోజు మంచిది అన్నారు, రాటు ముహూర్తం చేసేద్దాం.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ.
మీ ముగ్గురు పండుగ పొలంకి వెళ్ళి కొబ్బరికాయలు తెచ్చండి. ఎక్కడంటావా? ఎందుకు ఎవడరా వినాయకుడు పందిరికని చెప్పండి. రే మీరు వెళ్ళి సెంటరింగ్ సీన్గా లేడు, ఆడి దగ్గరికి వెళ్ళి మంచి పొడవాటి కర్రలు తెచ్చండి.
ఈసారి ఎంత ఖర్చైనా పర్లేదురా, రచ్చ రచ్చ అయిపోవాలంతే.
ఏ డబ్బులు నువ్వు ఎత్తావా? టేబుల్ నుంచి రూపాయి తీయు.
ఆ, హలో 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 వస్తున్నా వస్తున్నా.
ఒరే నువ్వు శివగారికి ఫోన్ చేయి, సౌండ్ బాక్సులు లైటింగ్ సాయంత్రంకి వచ్చేది. మేము ఈలోపు పక్క ఊరు వెళ్ళి బొమ్మ బేరమాడేసి వస్తాం. పక్క కాలనీలో పదిహేను అడుగులు బొమ్మ అంట, అయితే మనది ఒక ఇరవై అడుగులన్నా ఉండాలి. రే అది కూడా ఇరవై అడుగులు బొమ్మ క్యా ఎంతో కనుక్కో. ఆ బొమ్మ ఎంత హై బాబు మాస్టరు? తెలుగు పక్కన హై పెట్టేస్తే హిందీ అయిపోతావు. పైసే పైసే బీష్ బీష్ హజార్ బీస్ హజార్ పదేళ్ళరా. ఏదో నాటకాలు వద్దే. మన పానీపూరి వాడు ప్లేట్ ఎంత అంటే బీస్ అన్నాడు, అంటే ఇరవై. మన సంవత్సరం పదేళ్ళు మిగిలే కదా, అవి అడ్వాన్స్ ఇచ్చే. బొమ్మ వెనకాల మన ఊరి పేరు యూత్ పేరు ఉండాలి, మా వచ్చేస్తారు లేదంటే. అంటే పంతులు గారు ఈసారి కూడా మీరే ఉండాలి, మళ్ళీ ఖాళీ లేదంటారు, ఇప్పుడే చెప్పేస్తున్నాను. అవునా? ఒరే సౌండ్ బాక్సులు వచ్చేసాయంట. సౌండ్ ఆపరా. ఒరే సార్ సౌండ్ ఆప్. కొంపలో ఉండాలా పోవాలా? చూడండి అంకుల్ గారు, ఈ నాలుగు రోజులు ఇవన్నీ విని విన్నట్టు ఉండాలి. కుర్రలు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారండి? ఇదే మొక్క మీ నాన్న దగ్గర చేద్ది గంట. ఇంత చిన్నదానికి నాన్నగారి దాకా ఎందుకులేండి, మీకు సౌండ్ తగ్గించాలి అంతే కదా. రే సౌండ్ తగ్గించు. వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు, పెట్టే పెట్టే.
లక్ష్మి నా చిన్ని లక్ష్మి, అప్ప ఒక్కసారి నువ్వు నన్ను కిచ్చుమి.